నేనైతే ఇంతకుముందు డ్రాగన్ మొక్క ఈ కుండీలో వేసి పెంచుతున్నానని చెప్పి వీడియో తీసి పెట్టాను కదా. ఆ కుండీలో ఉన్న టమాటా మొక్క కూడా వేసి పెంచుతున్నానని చెప్పి వీడియో తీసి పెట్టున్నాను. ఆ టమాటా మొక్క అయితే చాలా బాగా వచ్చింది చూడండి. ఇలా పూత పిందె మిందుందనమాట. నేనైతే ఎలాంటి రసాయన ఎరువులు వాడకుండా సహజ సిద్ధంగానే పండించాను. టమాటా కాయలు అయితే చాలా బాగున్నాయి. ఇంకా చిన్న చిన్నవి అనమాట, ఇంకా ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతుంది. వంగ చెట్టుకైతే చీమలు బాగా పట్టున్నవి. చూసి కూడా దానికి ఏదో ఒక పెట్లేసి తయారు చేసుకొని నేనే ఇవ్వాలి. వంగ మొక్క అయితే ఇలా ఉంది. టమోటా మొక్క అయితే పింది పూత మీద ఉంది, చాలా బాగుందనమాట. డ్రాగన్ మొక్క కూడా చాలా బాగా ఎదుగుతుంది. నాకైతే చాలా హ్యాపీ అనిపిస్తుంది డ్రాగన్ మొక్కను చూస్తుంటే. ఇలా ఉన్నాయి చూడండి, చిన్న చిన్న టమోటా కాయలు ఉన్నవి. ఇంకా పూత కూడా బాగా వేసిందనమాట. టమోటా మొక్క అయితే చాలా బాగా వచ్చింది. కానీ ఇంకా కొన్ని టమోటా మొక్కలు ఏంటంటే మొన్న వర్షం పడింది కదా, కంటిన్యూగా వర్షం పడుతుండక కొన్ని కుండీలలో నీళ్లు అలాగనే ఉండి కొన్ని మొక్కలు అయితే పాసిపోయే టమాటా మొక్కలు. ఈ టమాటా మొక్క బాగుంది. ఇంకా 2 కుండీలలో వేస్తున్నాను. అవైతే ఇప్పుడు కొంచెం చిన్నగా ఉన్నాయి ఆ టమాటా మొక్కలు. ఇవైతే ఇంతకుముందు ఒక 10 బ్యాగులు తీసుకున్నాను, గ్రో బ్యాగులు మీషోలో ఆర్డర్ పెట్టుకున్నాను చెప్పాను కదా. దాంట్లో గోరుచుక్కుడు, గుట్టు చిక్కుడు, బెండాని వేస్తున్నానని చెప్పాను కదా. అవైతే ఇలా ఉన్నాయన్నమాట. మిడతలు కొట్టున్నాయి అక్కడక్కడ. కొన్ని మొక్కలు అయితే బాగున్నాయి అన్నమాట. ఈ గోరు చిక్కుడే కొంచెం చిన్నగా ఉందనిపిస్తుంది. గుట్ట చిక్కుడు అయితే చాలా బాగా వచ్చింది. అయ్యో, నేనైతే ఈ మొక్కను గమనించలేదు, పందికొక్కులు ఏమో తీసేసినట్టున్నవి. ఈ మొక్క బెండ మొక్కలాగుంది, చూడలేదు నేను. 2 రోజులు అయినట్టుంది, బాగా వాడిపోయింది. ఇలా ఉన్నాయన్నమాట గోరు చిక్కుడు, గుట్టు చిక్కుడు, బెండ మొక్కలు వచ్చి ఇలా బాగున్నాయి. మొక్కలు అయితే చాలా ఫ్రెష్గా బాగున్నాయి. ఈ గ్రో బ్యాగ్లలో వేసిన మొక్కలు అయితే మాత్రం ఈ వర్షానికి కూడా బతికాయి ఇవి. నేనైతే వర్షానికి ఏమైపోతాయో ఏమో అనుకున్నాను, కానీ బాగున్నవి. ఇలా గోరుచిక్కుడే చాలా చిన్నగా ఉందన్నమాట. కొన్ని కుండీలలో పెద్దగానే ఉంది. చూడు, బెండ చెట్టు చాలా పెద్దగా ఉంది. ఈ కుండీలో గోరుచిక్కుడు పెద్దగా ఉంది. ఇలా ఉన్నాయి అన్నమాట మొత్తము. చాలా బాగున్నవి. ఈ గ్రో బ్యాగ్లలో వేసిన మొక్కలు అయితే మాత్రం చాలా బాగున్నాయి. పూత మీద ఉందన్నమాట. అదిగో ఇప్పుడే పూత వేస్తూ ఉంది ఈ గుట్ట చిక్కుడు. ఓకే.